Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. God bless you all. ఈ వారం మీ స్నేహితులు మరియు సన్నిహితులతో మీరు ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళవచ్చు. కానీ ఈ కాలంలో మీరు ఏదైనా ట్రిప్లో అతిగా తినడం మానుకోవాలి, లేకపోతే మీ కడుపు నొప్పిగా ఉంటుంది. మీరు ఈ వారం ఏటీఎం నుండి డబ్బును ఉపసంహరించుకునే అవకాశం ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల డబ్బు లేదా మీ వాలెట్ పోగొట్టుకోవచ్చు. అందువల్ల అటువంటి ప్రతి కష్టాలను నివారించడానికి మీరు మీతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ విషయాలలో మీ జాగ్రత్త లేకపోవడం మీకు చాలా హాని కలిగిస్తుంది. మీరు చాలా కాలంగా మీ ఇంటికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తుంటే మీ కుటుంబం ఈ వారం చర్చించవచ్చు. ఈ సమయంలో మీ ఆలోచనలు మరియు చర్చలు ఇంటి పెద్దల నుండి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యతను పొందుతాయి. ఇది మీ ధైర్యాన్ని పెంచుతుంది. అలాగే కుటుంబ వాతావరణంలో అనుకూలతను చూడటానికి మీరు ఆహారం లేదా బయటి నుండి కొన్ని స్వీట్లు పొందవచ్చు. ఇది మీ అధికారుల ప్రశంసలను ఇవ్వడమే కాదు, ఇతరులలో మంచి ఉదాహరణ ఇవ్వడం ద్వారా మీరు వారిని ఆకట్టుకోగలుగుతారు. హార్డ్వేర్ మరియు electronics, company secretary, law, social service sector చదువుతున్న ఈ మొత్తంలో ఉన్నవారు ఈ వారం వారి విద్య కోసం కొంత అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీ మనస్సులో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీరు అకస్మాత్తుగా కుటుంబం నుండి డబ్బును ఎలా డిమాండ్ చేయవచ్చు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు మీ స్నేహితులు మరియు సన్నిహితులతో కలిసి అందమైన ప్రదేశానికి విహారయాత్ర చేయవచ్చు. చంద్రరాశికి సంబంధించి కేతువు మూడవ ఇంట్లో ఉండటం వలన ఈ కాలంలో మీరు ఏ యాత్రలోనైనా అతిగా తినకుండా ఉండాలి, లేకుంటే మీ కడుపు కలత చెందుతుంది.